హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి ఇన్నోవా క్రిస్టా తీసుకొచ్చండి. రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. నేను ఢిల్లీలో ఉంటానండి. యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. మా ఫాదర్ is a mechanic. నేను tenth class intermediate after completion of my degree నేను మా నాన్నగారు వర్క్ షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను మారుతిలో హైదరాబాద్లో పదిహేను సంవత్సరాలు వర్క్ చేసి వర్క్ చేయడం జరిగిందండి. నాకు ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో నాకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తా అండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. ఇన్నో Innova Crysta అండి, రెండు వేల పద్దెనిమిది model, two point eight Z auto అండి, సెవెన్ సీటర్, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. వెహికల్కి ఏ పార్ట్ కానీ ఏ పీస్ కానీ రీప్లేస్మెంట్ అవ్వలేదండి. ఇన్సూరెన్స్ అయిపోయిందండి వెహికల్కి. ఎక్కడ రస్టింగ్ కానీ అండర్ బాడీ కానీ నీట్గా ఉందండి ఈ వెహికల్. సేఫ్టీ పరంగా వచ్చేసరికి ఏబిఎస్, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో. జెడ్లో ఇన్నోవా క్రిస్టా జెడ్లో అన్ని టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ జెడ్లో వచ్చేసరికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. అలాయ్ వీల్స్ వస్తాయండి. కీలెస్ ఎంట్రీ ఉంటుందండి. పుష్ బటన్, నాలుగు power windows, central locking, auto climate A C వస్తుందండి. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. Auto fold side mirrors, auto electronic adjustment side mirrors వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. ఇకో మోడ్ ఉంటుందండి ఇందులో. Cruise control just like a cruise cruise control, eco mode వస్తుందండి ఇందులో. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది కంపెనీ నుంచే. అలాగే రివర్స్ కెమెరా కూడా ఇన్బిల్ట్ వస్తుందండి కంపెనీ నుంచే. టైర్లు అలాయ్ వీల్స్ వస్తాయండి. టైర్లు కూడా ninety eighty percent ninety percent టైర్లు కూడా ఉన్నాయండి. వెహికల్ ఎక్కడ రస్టింగ్ లేదండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. మీరు చూడొచ్చు. ఇది పెరల్ వైట్ కలర్ అండి. మంచి వైట్లో మంచి మంచి కలర్ అండి టొయోటాలో. ఇది pearl white colour, seven seater vehicle అండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్, ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ ర్యాక్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఆటో ఆటోమేటిక్ వెహికల్ అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. అలాగే సీటు ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సీట్ వస్తుందండి. Electronics auto adjustment seat seat వస్తుందండి. అడ్జస్ట్మెంట్, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one నా నెంబర్ అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫర్దర్గా పెట్టే క్వాలిటీ వెహికల్స్ మీరు ఇమీడియట్గా చూడగలుగుతారు. నేను ఎట్టి పరిస్థితుల్లో నా యూట్యూబ్ ఛానల్లో క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో పెట్టను. నాకున్న ఎక్స్పీరియన్స్కి నేను బెస్ట్ వెహికల్ కస్టమర్కి ఇవ్వడానికే ప్రయత్నిస్తాను.
దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నా ఈ క్వాలిటీ వెహికల్స్, ఈ ఇన్నోవా క్రిస్టా అయినా కాదండి, ఇంకా క్వాలిటీ వెహికల్స్ కానీ ఏదైనా వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలి, ఏదైనా వెహికల్ కావాలంటే నా నెంబర్కి ఇమీడియట్గా కాల్ చేయండి. నా స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. దయించి ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను ఇన్ కేస్ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సరే, నేను ఏదైనా బిజీ ఉండి ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సరే, నీకు హండ్రెడ్ పర్సెంట్ నేను కాల్ బ్యాక్ చేస్తానండి. ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ కాల్ బ్యాక్ చేస్తాను. ఇటువంటి క్వాలిటీ నేను ఎట్టి పరిస్థితుల్లో కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టనండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను పెడతాను. మీకు క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.